My dear friends and masters, మన పితామహ పత్రిజీ పాడి వివరించిన పాట మరి ఒక్కసారి తెలుసుకుందాము. My dear masters and friends, Patriji పాడి వివరించిన పాట ఈరోజు పాడుకుందాము. మిత్రులారా, ధ్యాన మిత్రులారా, ఆత్మబంధువులారా, జీవితం ఎంతటి మధురమైన అనుభవమో ఆత్మజ్ఞానులకు. జీవితంలో ప్రతిదీ మధురమే మిత్రులారా, మధురమే. చంద్రుడు మధురము, సూర్యుడు మధురము, ఎండ మధురము, వాన మధురము, వెలుతురు మధురము, చీకటి మధురము, సుఖము మధురము, కష్టము మధురము. చూసే కళ్ళను బట్టి చూడబడేది ఉంటుంది మిత్రులారా ఆత్మజ్ఞానులకు. జననం కూడా మధురం, మరణం కూడా మధురం మిత్రులారా. మానం కూడా మధురం, అవమానం కూడా మధురమే మిత్రులారా. మరణం అంటే శరీరాన్ని వదిలిపెట్టిపోవడమే, ఆత్మకు మరణం లేదు అని తెలుసుకోవాలి. ఈరోజు ఆత్మజ్ఞానం గురించి తెలుసుకుందాము. ఆత్మజ్ఞాని యొక్క జీవన విధానం ఎంత మధురమో తెలుసుకుందామో, ఎంతటి అద్భుతమో తెలుసుకుందాము మిత్రులారా. మధురం మధురం అంతా మధురం, మధురం మధురం సర్వం మధురం, పుష్పం మధురం మధువు మధురం, పుష్పం మధురం మధువు మధురం, దేహం మధురం ఆత్మా మధురం, మధురం మధురం అంతా మధురం, మధురం మధురం సర్వం మధురం. మిత్రులారా, యోగులకు అంతా మధురమే. మనిషి అంటే ఆత్మ శరీరమే కానీ దేహ శరీరం కాదు మిత్రులారా. జననం మధురం, మరణం మధురం, యోగం మధురం, వియోగము మధురం. జననం మధురం, మరణం మధురం, యోగం మధురం, వియోగము మిత్రులారా, జననం అంటే ఆత్మ పదార్థము దేహ పదార్థంతో చేరడం. మరణం అంటే చేరిన పదార్థం తిరిగి వదిలిపెట్టిపోవడమే. వచ్చుట పోవుటయే కదా జననం మరణం. ఇది తెలుసుకుంటే జీవితమంతా మధురమే. మిత్రులారా, మనం అనేక జన్మలు తీసుకుంటాము. రాజుగా, పేదగా, రైతుగా, జమీందారుగా జన్మ తీసుకుంటాం కదా. కలిమి మధురం, లేమి మధురం, మానం మధురం, అవమానం మధురం. యోగులకు అవమానం కూడా మధురమే మిత్రులారా, అవమానం కూడా మధురమే. అది ఒక అనుభవంగా తీసుకుంటారు. సత్యహరిశ్చంద్రుని జీవితం మనకు ఆదర్శప్రాయం కదా. పాండవుల జీవితము, రాముని జీవితం ఎంతటి అవమా అవమానములు సహించిన జీవితాలు కదా. కనుక కలిమి మధురం, లేమి మధురం, మానం మధురం, అవమానం మధురం. కలిమి మధురం, లేమి మధురం, మానం మధురం, అవమానం మధురం, స్నేహం మధురం, బంధం మధురం, నిత్యం మధురం, అనిత్యము మధురం. జీవితం అంటే బంధం అనుకుంటాం, కానే కాదు. మనం ఏరి కోరి ఎవరికి పుట్టాలి, ఎవరిని పరిణయమాడాలి, ఎవరిని పుట్టించాలి, ఇవన్నీ కూడాను ఆత్మపరమైన ఎన్నికలు మిత్రులారా. ఒకానొక ఆత్మ యొక్క ప్రాపంచిక జీవితము, భౌతిక జీవితం నాలుగు విధాలుగా విభజింపబడినది. కామం, అర్థం, ధర్మం, మోక్షం. కామం మధురం, అర్థం మధురం, ధర్మం మధురం, మోక్షం మధురం. మధురం మధురం అంతా మధురం, మధురం మధురం సర్వం మధురం. ఆత్మ యొక్క పరమార్థం చతుర్విధ పురుషార్థములు. అయితే ధర్మయుతమైన కామం ఉండాలి, ధర్మయుతమైన అర్థం ఉండాలి. కామం కామం మధురం, అర్థం ధర్మం మధురం, మోక్షం మధురం. మధురం మధురం అంతా మధురం, మధురం మధురం సర్వం మధురం. ఆత్మజ్ఞాన మిత్రులారా, జీవితం మధురమైనది ఆత్మజ్ఞానికే. ఆత్మజ్ఞానం లేని వారికి జీవితం దుఃఖాలమయం కదా. ఎక్కడైతే ఆత్మజ్ఞానం ఉంటుందో, బుద్ధి యొక్క విశేషము, ఆత్మ యొక్క అనుభవం ఉంటుందో అక్కడ అంతా మధురమే కదా మిత్రులారా.
గానం మధురం, ధ్యానం మధురం, త్రినేత్రము మధురం, ఆత్మయానం మధురం. గానం మధురం, ధ్యానం మధురం, త్రినేత్రము మధురం, ఆత్మయానం మధురం. మిత్రులారా, గానం ద్వారా ధ్యానం ద్వారా త్రినేత్రులమై ఆత్మతో యానం చేసి ఆత్మజ్ఞానంలో కావాలి మిత్రులారా. గానం మధురం, ధ్యానం మధురం, త్రినేత్రము మధురం, ఆత్మయానం మధురం. మధురం మధురం అంతా మధురం, మధురం మధురం సర్వం మధురం, మధురం మధురం మధురాతి మధురం. మిత్రులారా, ఈ పాటకు భావము. మిత్రులారా, పితామహ పత్రిజీకి, మిత్రులైన మీ అందరికీ హృదయపూర్వక నమస్సులు. ధ్యాన మిత్రులారా, మనము మన జీవితమును ఏరి కోరి ప్రణాళికతో భూమి అనే పాఠశాలకు నేర్చుకోవడానికి, జీవితాన్ని అద్భుతంగా జీవించడానికి వచ్చాము. కానీ మరచిపోయాము. మనం ధ్యానం చేస్తే మనలో ఆత్మజ్ఞానం అనే ఎరుక కలిగినప్పుడు జీవితంలో అన్నింటినీ సమంగా తీసుకుంటాము. మరణము, జననము, అవమానము, బంధం అన్నింటిని మధురంగా భావించి ప్రతి క్షణం ప్రతి సందర్భం నుంచి నేర్చుకుంటూ వెళ్తాము. మిత్రులారా, నేర్చుకోవడం మొదలైతే పాటల ద్వారా కూడా జ్ఞానం పొందుతాము. ఆత్మజ్ఞానం కలిగినప్పుడు, బుద్ధి యొక్క విశేష జ్ఞానము కలిగినప్పుడు ప్రతిదీ మధురాతి మధురంగా అనిపిస్తుంది. ఇలా మన జీవితము అత్యద్భుతమైనది మిత్రులారా. అందుకే don't cry it. Thank you friends.